హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే మంచి మాట ఏంటి అని అంటే, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం ఎలా, దాని గురించి ఇవాళ చెప్తున్నానండి. అయితే మనలోని ఆత్మవిశ్వాసం పెరగాలి అని అంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందామండి. ఆత్మవిశ్వాసం అన్నది గట్టిగా మాట్లాడడం వల్ల వచ్చేది కాదండి. గట్టిగా మాట్లాడితేనే ఆత్మవిశ్వాసం వస్తుంది అంటే అది పొరపాటు అన్నమాట. గట్టిగా మాట్లాడడం కూడా ఆత్మవిశ్వాసం అన్నది కాదండి. మీకు మీరు చేసుకునే వాగ్దానాలను నిలబెట్టుకునే కొద్దీ అది మీలోని నిర్మితం అవుతుందన్నమాట. అంటే మనకు మనం వాగ్దానం ఇచ్చుకోవడం ఏంటి అని అనుకుంటున్నారా? ఉదాహరణకి చెప్తాను చూడండి. ముందు రోజు రాత్రి రేపు ఉదయాన్నే మనం ఐదు గంటలకి లేవాలి అని అనుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ఉదయాన్నే ఐదు గంటలకి లేచి తీరాలండి. అదే మనకి మనం ఇచ్చుకునే వాగ్దానం అనమాట. అంటే మనం ఏమనుకుంటున్నామో అది ఖచ్చితంగా చేసి తీరాలి. ఈరోజు పలానా పని పూర్తి చేయాలని అనుకున్నాం అనుకోండి, అది ఎన్ని ఆటంకాలు వచ్చినా ఖచ్చితంగా ఈరోజు ఆ పని పూర్తి చేసేయాలన్నమాట. అంటే మనం ఈరోజు పని పూర్తి చేయాలని తీర్మానించుకుంటే ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఏమైనా ఆ తీర్మానాన్ని మనం ఈరోజు అంటే ఆ పనిని మనం ఈరోజు పూర్తి చేయాలి ఖచ్చితంగా. మీ వాగ్దానాన్ని మీరు నిలబెట్టుకున్న ప్రతిసారి మీలో ఆత్మవిశ్వాసం అన్నది ఖచ్చితంగా పెరుగుతుందండి. అది మీకు తెలుస్తుందన్నమాట. మీరెంత విశ్వసనీయ వ్యక్తో మీకు అర్థమవుతుందండి. ఆత్మవిశ్వాసం అనేది ఈ విధంగా పెరుగుతుంది అండి. అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే గౌరవం గురించి తెలుసుకుందామండి. మనపై మనకి గౌరవం ఉంటే, అదేంటి మనకి గౌరవం అన్నది వేరే వాళ్ళు ఇవ్వాలి కదా అని అనుకుంటున్నారా? కాదండి, ముందు మనపై మనకి గౌరవం అన్నది ఉండాలి. మీ ఉత్పాదకత అన్నది మీ ఆత్మగౌరవం పైనే ఆధారపడి ఉంటుందండి. మీ ఉత్పాదకత అన్నది చాలా సందర్భాల్లో మీ ఆత్మగౌరవంపై ఆధారపడి ఉంటుందండి. మీపై మీకు గౌరవం ఉంటే చేయాల్సిన పనిని ఎప్పుడూ వాయిదా వేయరండి. మీ ఏకాగ్రతను కూడా కోల్పోరు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా మీరు అలా పని చేసుకుంటూ వెళ్ళిపోతారు అని. ఇంతకన్నా మనకి కావాల్సింది ఏముందండి? ఈరోజైతే మంచి మాట నేను ఆత్మ విశ్వాసంతో మొదలుపెట్టాను, ఆత్మ గౌరవంతో ముగిస్తున్నాను అనమాట. అంటే గౌరవం మన మీద మనకి గౌరవం ఉంటే, అంటే మన మీద మనకి గౌరవం ఉండడం గురించి కూడా చెప్పానండి ఈరోజు ఈ మంచి మాటలు అనమాట ఈ రెండును. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.